Ap twelve news కి స్వాగతం. ఈ రోజు నాగర్ కర్నూల్ డిస్టిక్ బిజినపల్లి మండలంలో ఒక రాయి మధ్యలో ఆ, మల్లన్న దేవుడు అయితే వెలిసాడు. ఈ మల్లన్న ప్రాంతాన్ని స్థలానికి అయితే మనం ఈ రోజు వచ్చి ఇది ఎంతో చరిత్ర గల పేరు ప్రఖ్యాతం కలిగిన మొక్కుబడి జాతర అంటారు. ఇది పుణ్యస్థలం కూడా అంటారు. ఇది ప్రతి అమావాస్య రోజున అన్నప్రసాదాలతో మరియు బోనాలతో మల్లన్న స్వామి గారికి నైవేద్యం పెడుతూ ఉంటారు. ఇక్కడ భారీ ఎత్తున జనాలు విశాల విషాదంగా ఇక్కడ వస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న మల్లన్న పంట పొలాల్లో రైతులు చెబుతున్నారు, ఈ మల్లన్న స్వామి దగ్గర మల్లన్న గుండం వద్ద మునిగితే పాపాలు పోతాయని విదేశాల నుంచి రకరకాలుగా హైదరాబాద్ నుంచి తరలి జనాలు ప్రతి అమావాస్య రోజున రెండు రోజులు ఉండి ఇక్కడ భోజనాలు చేసుకుంటూ తినుకుంటూ స్వామిని మొక్కుకుంటూ వెళ్ళిపోతుంటారని ఇక్కడ ఉన్న భక్తులు అయితే చెప్తున్నారు. చూద్దాం వాళ్ళ మాటలు ఏమున్నాయో.
అయితే దానికి ఏమవుతుంది, ఇప్పుడు ప్రతి అమాస అమాసకు జనాలు కూడా బాగా వస్తారు. శివసత్తులు వస్తారు, వాళ్ళు వీళ్ళు అని వస్తారు. యాదవ్స్ బాగా వస్తారు ఇక్కడ. యాదవ్స్ కానీ అంత ఆల్ టోటల్ అందరూ వస్తారు. ఇప్పుడు రెడ్డిస్ కానీ వాళ్ళందరూ కానీ బాగా భక్తజనం. ఇది బాగా మొక్కుబడి జాతర, ఇది బాగా మొక్కుబడితోనే అది అవుతుంది.
ఆహా. మీద గుండం గిట్లంగా ఉంది అంత పెద్దన ఎత్తున
గుండం అంటే ఏమో కదా, అక్కడ స్నానాలు చేసుకొని శివునికి పూజ చేసుకొని కిందకి వచ్చి బోనాలు అవి చేసుకొని వెళ్ళిపోతారు అట్లా.
ఇక్కడ ముడుపులు గాని అంగరంగ వైభవంగా గాని ఆ బండల కింద పుట్ట గాని.
హనుమాన్ టెంపుల్ ఉంటుంది పైన, ప్రదక్షిణ కానీ గిరి ప్రదక్షిణ అలా చేస్తుంటారు.
ఆహా. ఆ.
అన్నదానములు అవి పెడుతుంటారు శివరాత్రికి.
ఆ.
అన్నదానం గట్టిగా బాగానే ఒక ఐదు ఆరు క్వింటాలు, ఒక పది క్వింటాల దగ్గర వండేసి పెడతారు.
ఉహు.
మంచిగా ఎమ్మెల్యే సార్ వస్తారు, అందరూ మంచిగా కళ్యాణం ఇలానే చేస్తారు.
ఉమ్.
ఇప్పటివరకు అయితే మంచిగానే అవుతుంది.
ఉహు.
అలా.
మీకు ఏమైనా నమ్మకం ఉందా ఈ మల్లన్న మీద?
నమ్మకం అంటే ఇంకా మేము ఇక నేను పెద్దగా ఏం మొక్కునేది లేదు, కానీ ఇక దేవుడైతే ఉన్నాడు.
ఆ.
అదైతే ఏదైనా మొక్కుంటే అవుతుంది పని అయితే.
ఆహా.
ఒక అట్లానే బాగా వస్తారు జనాలు.
ఆహా.
మహాశివరాత్రి అప్పుడు ఒక ఫైవ్ డేస్ తాగుతుంది, మంచిగా అది అవుతుంది.
ఆ. శివరాత్రి అప్పుడా?
నేను నేను చూసినప్పటి నుంచి ఇక అది అంటే అంత తొలిగానే చదువుతుంది. మా నాయన చిన్న పుట్టుక పుట్టుకతో ఉన్నప్పుడు అయితేనే ఉంది.
ఉమ్.
నేను అనుకోకుండా ఇక్కడ బిజినపల్లి ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చిన, ఇక్కడ పక్కన అనుకోకుండా ఒక గుడి కనిపించింది, చూద్దామని వచ్చిన గుడి. కానీ గుడి మాత్రం చాలా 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 అంటే చాలా బాగుంది. చూడడానికి అయితే నా రెండు కళ్ళు సరిపోతుంది, ఇంత అద్భుతంగా అయితే ఎక్కడ చూడలేను అయితే, ఇంత మంచిగా ఉంది. అసలు పైకి వెళ్ళి జాల్ వాటర్ కింద రావడం, వాటర్ అన్ని కింద పోవడం, ఇక్కడ పొలాల మధ్యలో గుడి ఉండడం, చాలా ఫేమస్ ఉన్నట్టుంది ఈ గుడి. నాకైతే మస్తు అనిపిస్తుంది. ఇక్కడ చూడండి.
మల్లన్న కుండకు బండారు పూత పూసినప్పుడు బండారు పూత స్థలం ఇదే. ఈ స్థలం ఓన్లీ అక్కడ ఏర్పరచుకున్న మట్టి స్థలమే ఇది.
ఈ స్థలాన మట్టితోనే బండారు పూత పూస్తూ ఉంటారు.
ఆ కుండ కూడా, కుండ మీద శివలింగం కూడా ఉంటది.
ఈ మట్టి స్థలం మొత్తం ఎర్రగానే ఉంటది. ఇది మొత్తం.
దక్షిణ ఉమామహేశ్వరంలో ఏ విధంగా అయితే బండ సొరకల నుంచి అయితే నీరు వస్తుందో ఇదే విధంగా ఈ స్థలాన కూడా బండ సొరకల నుంచి నీరు వస్తుంది. ఇదే విధంగా ఇక్కడ వచ్చిన భక్తులు కూడా కోరిన కోరికలు నెరవేరుతున్నాయని ఇక్కడ చెట్టుకు సాక్ష్యంగా ముడి కట్టిపోతున్నారు భక్తులు.